అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను ఆమ్లెట్ వేసి చూపించబోతున్నానండి. ఇది అందరికీ తెలిసిన వంటే, కాకపోతే నేను ఏ స్టైల్లో వేస్తానో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఒక ఎగ్ని తీసుకుని ఆమ్లెట్ వేయబోతున్నాను. దానికి ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఫస్ట్ ఆనియన్ని కట్ చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ని ఇలాగా చిన్నగా కట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న చిన్న సైజ్ సరిపోతుందండి. ఒక పచ్చిమిర్చిని కూడా ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర అండి, దీన్ని కూడా చిన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి సాల్ట్ అండి, నేను ఒక ఎగ్ కాబట్టి దానికి సరిపడా వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకండి, మరి ఉప్పు ఎక్కువైపోతుందండి, సరిపడా వేసుకోండి. అలాగే కొంచెం పసుపు అండి. ఫ్రెండ్స్, మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కూడా తక్కువ వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కలవడం కోసం కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలండి. జస్ట్ ఇవి కలిస్తే సరిపోతుందండి. మూడు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. నేను కొట్టి వేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు కలిసిపోయిందండి. దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది గోంగూర పచ్చడిలో కానీ పప్పుచారులో కానీ ఆవకాయ పచ్చడిలో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ఆమ్లెట్ వేసుకోవడానికి రేకు పెట్టుకున్నానండి. తర్వాత ఇది వేడైపోయిందండి. నేను ఇనుప రేకుని యూస్ చేస్తున్నానండి. మీ ఆప్షనల్ అండి, మీరు ఏ రేకు మీదైనా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, రేకు కాలిన తర్వాత మాత్రమే నూనె వేయండి. నూనె వేసిన తర్వాత ఆమ్లెట్ వేసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇలా వేసేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుంటే చాలా బాగుంటుందండి ఆమ్లెట్. నూనె వేడిన తర్వాత రేకు కాలిన తర్వాత వేసుకోండి ఆమ్లెట్, లేకపోతే అంటుకుపోతుందండి, బాగా రాదు. ఇప్పుడు దీన్ని ఒకవైపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అట్టు అనేది బాగా వేగిన తర్వాత తిరగేసుకోవాలండి. వేగిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, అట్టు అనేది వేగిందండి. తెలుసుకోవడం కోసం ఇలాగ మనం ఇలా అంటే అట్టు వేగిందని తెలుస్తుందండి. ఇప్పుడు తిరగేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. అందుకే రేకు కాలిన తర్వాత వేసుకుంటేనే అట్టు బాగా వస్తుందండి. ఇది రెండో వైపు కూడా కాలిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇలా బాగా కాలిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలండి ఆమ్లెట్. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసి చూపిస్తాను. ఫ్రెండ్స్, వేడి వేడి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. నేను సర్వింగ్ ప్లేట్లో తీసేసాను. మీకు కనుక నేను చేసిన ఆమ్లెట్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.